విడలేక నిన్ను విడిపోయి ఉన్నా, కలిసే లేనా నీ శ్వాసలోన, మరణాన్ని మరచి జీవించి ఉన్నా, ఈ చోట ఉన్నా నీ ధ్యాసలోన, నిజమే నే లేకున్నా కన్నా నిన్నే కలగంటున్నా. కాలం కలకాలం ఒకలాగే కదిలేనా, కలతలు రానీకు కళ్ళంచునా, కసిరే శిశిరాన్ని వెలివేసి త్వరలోన చినుకై నిన్ను చేరనా. నీ సిన్ని సిన్ని పాదాలు చూడజాలలేని రెండు కన్నులు, బ్రతుకు బాటలోన ముల్లులు దాటి మిగిలి ఉన్న నా కన్నులు. నీ సిన్ని సిన్ని పాదాలు చూడజాలలేని రెండు కన్నులు, బ్రతుకు బాటలోన ముల్లులు దాటి మిగిలి ఉన్న నా కన్నులు. లోకమంతా నన్ను ఒంటరి చేసిన నువ్వు తోడుగా నాకు ఉండవ కన్నా. కష్టాలు కన్నీళ్ళు గుండెల్లో దాచిన పుట్టెడు కష్టంలా నిన్ను పెంచుకున్నా. ఓ ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా, నిన్ను ఇడిసి ఉండలేనురా కన్న పేగు బంధమా. ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా, నిన్ను ఇడిసి ఉండలేనురా కన్న పేగు బంధమా. కన్న పేగు బంధము తొమ్మిది నెలలు మోసి కన్నరా. బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు, బురదా బట్టల రైతును చూసి దూరం గుండని అన్నరు. చెమటా సుక్కల సత్తువతోనే పుడమి పురుడు పోసుకున్నది, కంటి పాపల కావలిలోనే పంట రాసి నేలకొన్నది. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా, నీ రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. తల్లి గర్భాగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపు నుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమున, ఎన్ని జన్మలున్న కౌలు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా. తల్లి గర్భాగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపు నుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమున, ఎన్ని జన్మలున్న కౌలు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.